పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఓం శ్రీ మహాగణాధిపత జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి చాలా విశేషం అని చెబుతూ ఉండారండి ప్రత్యేకించి ఎవరి ఆరాధన ఆ రోజు విశేషం అలాగే ఎటువంటి ఏమైనా పరిహారాలు ఏమైనా చేసుకోవాలా వీటి గురించి వివరించండి పూర్వం కూడా మనం చెప్పుకోం జ్యేష్ఠమాసమే విశేషం అవును జ్యేష్ఠమాసంలో ఏం చేసినా అంతకు మించే వస్తుంది ఆ విశేషాన్ని వెయ్యి రెట్లు ముందుకు తీసుకెళ్లే విధంగా మంగళవారం ప్రారంభమైంది అవును కనుక మనం ఏం చేసినా అంతకు మించి చక్కటి ఫలితాన్నే మనం పొందుతాం ఏం చేశారని కాదు భగవంతుడికి మనం ఎంతవరకు చేయగలిగాం అనేటువంటిది ప్రధానంగా తీసుకోవాలి ఏకాదశి అనగానే స్వతహాగా నేను ఒకదానికి ఎప్పుడూ విరుద్ధంగా ఉంటా కానీ అది ఆ రోజుకు ఉపయోగం ఏకాదశి అనేటువంటిది ప్రతి ఒక్క మనిషి ఉపవాసం ఉండాలమ్మా ఉపవాసం ఉండాలి మామూలుగా ఉపవాసం పనికిరాదు మహా దరిద్రం అనుభవించేవాడు ఉపవాసం చేస్తాడు ఉపవాసము మీనింగ్ ఇతపూర్వం మన పూర్వీకులు కానీ మన జన్మలో కానీ మన ఇంటికి భోజనానికి సమయానికి ఎవరన్నా వచ్చినప్పుడు మీరు భోజనానికి రండి అనకుండా వస్తారా అని పిలుస్తాం ఇంటికి వచ్చిన వాడికి అన్నం పెట్టకుండా ఇటువంటి కొన్ని కొన్ని చేసినప్పుడు దాని యొక్క కర్మ ఫలితం ఈ జన్మలో సమృద్ధిగా అన్ని ఉండి కూడా కటికి దరిద్ర్యాన్ని అనుభవించడమే ఉపవాసం పనికిరాదు ఇప్పుడు కూడా ఆ ఉపవాసం అనేటువంటిది కేవలం ఏకాదశికి మాత్రమే ఉపయుక్తంగా ఉంటుంది ఇక ఇంకోసారి పనికిరాదు నేను కార్తీక మాసం నెల రోజులు ఉండాలి నీ కర్మ అంతే ఎక్కడ ఏంది ఏం లేదు కానీ ఏకాదశికి మాత్రమే ఉన్నది ఎందుకంటే అంటే ఏకాదశి రోజు నాడు మనం మామూలుగా విష్ణుహస్తనామాలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం అన్నిట్లకు మించి మనకు కావాల్సింది చంద్రబలం చంద్రబలం కావాల్సిన వాళ్ళకి ఏకాదశి రోజు నాడు వస్తుందమ్మా ఏకాదశి రోజు నాడు ఉదయం నుంచి రాత్రి వరకు ఉంటే ఉపవాసం అంటే కటిక కాదు కాస్త అల్పాహారం తీసుకొని రాత్రి భోజనం చేయాలి ఉదయం తత్సమానంగా ఏదైనా తిరండి ఇడ్లీలు తినండి ముప్పై దోశలు తినండి ఏదైనా తరం తత్ సమానంగా భోజన పదార్థం మాత్రం రాత్రికి పాలనంతో ముగించాలి చంద్ర చంద్రదర్శనం అనంతరం ఏకాదశి రోజు నాడు తద్వారా ఏమవుతుందంటే చంద్రుడి యొక్క అనుగ్రహంతో చంచలత్వం చపలత్వం పోతాయి మనకు మనిషి ప్రధానంగా నాశనం అవడానికి కారణం చంచలత్వం చంచలత్వం చపలత్వం మనస్సుని స్థిమితంగా ఉంచుకోలేకపోవటం ప్రతి చిన్నదానికి బాగా ఎమోషనల్ అయిపోవటం అది అవసరమా అనవసరమా అని ఆలోచించుకోలేక అఘాయిత్యం చేసేసుకోవడం తొందరపాటు చర్యలు తొందరపాటు నిర్ణయాలు ఏది కూడా ఒకటి అనుకుంటే దాని మీద నిలబడలేకపోవటాలి ఇవన్నీ కూడా చంద్రుడి యొక్క బలం లేకపోవటం వలన చంద్రుడు నీరసంగా ఉండటం వలన ఆ మనిషి జీవితంలో ఎదగలేని స్థితి మనిషి జీవితంలో ఒక స్థితికి ఎదగాలి అనుకున్నప్పుడు మాత్రం ఉదయం పూర్వ తులసి దళంతో విష్ణుమూర్తిని నర్చించు మారేడుదలతో శివుని అర్చించు అని వాళ్ళ దరికి భేదం లేదు మనకుంది ఆ భేదం వాళ్ళ దరికీ లేదు కాబట్టి వారిని నర్చించు వీరుచించు నే ఇష్టం ఎవరినైనా అర్చించు ఎలా అయినా అర్చించు కానీ సంధ్యా సమయం అయిన తర్వాత మాత్రం చంద్రుడికి విశ్వతస్సో సమేతుతే విశ్వతస్వమభృష్ణ్యం భవాతే ఆవు పాలు తీసుకోనమ్మా కప్పులు అమావాస్యకి ముందు ఏకాదశి అనేటువంటిది మీకు నార్మల్గా నమస్కారం చేసుకొని భోజనం చేస్తే చాలు ఎందువల్లనంటే మీకు అమావాస్య రోజు నాడు కూడా ఆ చంద్రబింబం పాలల్లో కనిపించాలంటే మీరు చాలా లేట్ నైట్ వరకు ఉండాలి ఏకాదశి అనేటువంటిది నక్షత్ర దర్శనం అనంతరం ఒక కప్పులో పాలు తీసుకొని ఆవు పాలు పైన ఆకాశంలో పెడితే చంద్రబింబం పడేటట్టుగా తొందరలో ఆ చంద్రబింబాన్ని చూసుకుంటూ చంద్రునికి సంబంధించిన మంత్రాలు ఇప్పుడు నవగ్రహ స్తోత్రాల్లో ఉంటాయి ఇప్పుడు మేమైతే మంత్రపారాయం చేస్తాము శ్లోకాలు నవగ్రహ స్తోత్రాల్లో ఉంటాయి అవి తీసుకొని ఆ శ్లోకం పారాయణ చేసి ధాన్యం అందులో రెండు గింజలు ధాన్యం ఆయనకి ధాన్యం అధిపతాయి కదా ఆ ధాన్యం తీసుకొని అలా రెండు గింజలు ధాన్యంలో వేసుకుంటూ నమస్కారం చేసుకోండి చక్కగా అనంతరం ఆయనకి అంత పరమాన్న నివేదన పెట్టండి ఒక పదిహేను నిమిషాలు మినిమం ధ్యానం చేసుకోండి మేమేం చేస్తాము అంటే ఆ సమయంలో చంద్రారిష్ఠేత సంప్రాప్తే చంద్రపూజ అంచకారయ్య చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనోపశాంతే ఇది చేసుకోమంటే అంటే మేము ఇది దీంతో ఓం భూర్భువస్వ చంద్రగ్రహే ఆ గచ్చ చంద్రగ్రహం శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం అని మేము పారాయం చేసుకుంటాం అంటే కింద ఒడ్లు పోసి వడ్ల మీద పాత్ర పెట్టాలంటే పాత్ర పాత్రలో పాలు అది స్టీల్ పాత్ర కాకుండా ఏదైనా పెట్టండి స్టీల్ పాత్ర ఒకటి వద్దు మట్టి పాత్రైనా పర్లేదు పెట్టే చంద్ర మిమ్మల్ని అందులో శ్వేత తల్లటి పుష్పాలతో అలంకారం చేస్తాం ఇంకొక కలర్ రంగు అనియం తల్లటి పుష్పాలతో ఖచ్చితంగా శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం వర్ధనం వర్ధనంటాం ఆ తెల్లటి పుష్పాలు వేసి ఆ తల్లటి పుష్పమాల దానికే వేసి నమస్కారం చేసుకొని అక్కడ కూర్చున్నాం ఓం ఆప్యాయ సమేత విశ్వతస్వీం భావాజ సంగతే అని ఒక వైద్య సార్లు మినిమం జపం తక్కువలో తక్కువ అంటే వెయ్యి మామూలుగా అయితే పదివేల సార్లు చేయాలి తక్కువలో తక్కువ అంటే ఒక వెయ్యి సార్లు జపం చేసి ఒక వంద సార్లు తర్పణ అక్కడ వదిలిపెట్టేసేసి అంత పరమాన్నం ఆయనకి నివేదన పెట్టేస్తాం నివేదిక ప్రసాదాన్ని తీసుకొని ఇంకా భద్రం చేసేస్తాం పాలనంతో సమాప్తం చేయాలన్న ఆ పాలనంతో ఆ పాలు కూడా ఏదంటే ఇప్పుడు మీరు ఏదైతే అక్కడ పెట్టారో ఆ పాలని పా మీరు మజ్జిగో ఆ పాలు పోసుకొని పాలన్నంతో సమాప్తం చేసుకోవాలి ఇది మొదలు పెట్టింది ఒకసారి రెండో రోజు నుంచి మీకు తెర తెలుస్తుంది మనస్సు అంత నిర్మలంగా ఎవరికి ఉండదమ్మా మొత్తం గ్రహ ప్రభావంలో చంద్రుడు ఒక్కడు బాగుంటే అంటే ఒక్కొక్క స్థితికి ఒక్కొక్కటి చంద్రుడు చంద్రబలం అందుకని మనం ముహూర్తాలు చూసేటప్పుడు చంద్రబలం ఎలా ఉంది చంద్రబలం ఎలా అంటే బుధబలాన్ని గురుబలాన్ని మనం చూడం ఏ దేనికైనా చంద్రబలం ఎక్కడుంది అనేది చూస్తాం ఆ చంద్రబలం ఆ మనిషి మీద వచ్చింది ఏంటంటే చెడుగులాడేస్తారు దేని వెయ్యి మందిని అలా కూర్చొని కలతోడి వ్యవహారం చేయగల సమర్థం వస్తుంది అనమాట ఆ ఏకాదశి దానికి విశేషం మామూలుగా కామిని ఏకాదశి ఆ ఏకాదశి ఏకాశి చెప్తా అసలు ఆ రోజు అన్నం కూడా తీసుకోరు ఏకాదశి రోజు నాడు చేయవలసిన విధానం ఎప్పుడైనా ఇదే అది అమావాస్య ముందు కావచ్చు పౌర్ణమి ముందు కావచ్చు అమావాస్య ముందు అయినా నేను చేస్తాను ఇంకో గంట లేటుగా కూర్చుంటే నీకు అబ్బింపడుతుంది అందరు అంత రూపం నీకు అంత కనిపిస్తుంది అది చేసుకోగలిగితే ఇక భూమి మీద పని చేయలేదు అది చెయ్యం కాబట్టి మిగిలిన దోషాలకి ఆ చంద్రుడి యొక్క అనుగ్రహం లేకపోవడం వలన చంద్రుడు మనల్ని హింసించడం వలన అనేక రకాల దోషాలకి పాపాలకి మన మనస్సు అవుతూ ఉంటుంది ఏదైతే మంచో దాన్ని తీసుకోకుండా ఏదైతే చెడో దాని వైపుకి లాగిస్తూ ఉంటుంది కాబట్టి చంద్రబలం లేకపోవటం దీనివల్ల ఆ చంద్రబలం వచ్చి ధర్మం ఏంటి న్యాయం ఏంటి గుణం ఏంటి ఏంటి దుర్గుణం ఏంటి ఇవన్నీ ఆ మనిషికి తెలిసి ఒక ఒక విధానంలో వెళ్తారమ్మా అంతకుమించి కావాల్సింది ఉంది అంత చక్కటి ఏకాదశి చాలా ధన్యవాదాలు గురువు గారు